వైభవంగా ఉగాది వేడుకలు. ప్రతి ఏడాది చైత్ర మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది మార్చి 30వ తేదీ ఆదివారం రోజున ఉగాది పండుగ జరుపుకోనున్నారు. ఈసారి వచ్చే ఏడాదిని శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అంటారు. అంటే దీనర్థం విశ్వానికి సంబంధించింది. ఈ సందర్భంగా పూలు, పండ్లు, కూరగాయలు, పండుగకు కావాల్సిన వస్తువుల కోసం జనంతో రోడ్లన్నీ నిండిపోయాయి. ఎక్కడ చూసిన రోడ్లన్నీ జామ్ అయి ట్రాఫిక్ చాలా వరకు ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏర్పడింది. ఇటు ఉగాది అటు రంజాన్ రెండు పండుగలు ఒకేసారి రావడంతో అంతటా ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. దీంతో కుసంతా ఇబ్బంది పడ్డా వారికి కావలసిన వస్తువులు కొనుగోలు చేసుకుని వెళ్లాక తప్పలేదు. ఇకపోతే పండుగకు ప్రత్యేక వంటకాలు తయారు చేయడానికి సిద్ధం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పులిహోర, బొబ్బట్లు, భక్షలు, పోలెలు, ఒలిగలే, నూతన సంవత్సర బూరెలు మరియు పచ్చడి వంటి ఆహారాలు మరియు పచ్చి మామిడికాయతో తయారు చేసిన వంటకాలు, తీపి, పుల్లని, ఉప్పు, కారంగా, చేదుతో ఉగాది పచ్చడి చేసుకుంటారు. ఈ ఉగాది శుభాలను, అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది మనందరికీ శుభాలను, అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ ప్రజలంతా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో సుఖసంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరికి వారి ఆశలు ఆకాంక్షలు నెరవేరాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. దేవరకద్ర మండలం లక్ష్మీపల్లిలో శనివారం తెలుగు సంవత్సర విశ్వావసు నామ ఉగాది వేడుకలను వైభవంగా నిర్వహించారు. ప్రాథమిక పాఠశాల, జడ్పీ ఉన్నత పాఠశాలల ఆవరణలో ఏర్పాటు చేసిన చదుల తల్లి సరస్వతీదేవి చిత్రపటానికి ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు ఎస్ కల్పన, కెకే శ్రీనివాస్లు, ఉపాధ్యాయులు, జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త లయన్ అశ్విని చంద్రశేఖర్లు జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాలలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ఉగాది వేడుకలను ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులు సంప్రదాయ దుస్తులను ధరించి ఉగాది వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొని అలరింపజేశారు.
గా ఉండి ప్రజల మన్ననలను, గౌరవాన్ని పెంచుకున్న వ్యక్తులను ఐడెంటిఫై చేసి వారికి సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. దానికి అనుగుణంగానే ఒక కమిటీని ఏర్పాటు చేసి మన కార్పొరేషన్ కమిషనర్ ఆధ్వర్యంలో ముడా చైర్మన్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మన ఎన్పి వెంకటేష్ గారు, సిరాజ్ ఖాద్రి గారు అందరూ కలిసి అందరి సంప్రదింపులతో ఒక 12 మందిని మొట్టమొదటిగా మహబూబ్ నగర్లోని విశిష్టమైన వ్యక్తులను ఐడెంటిఫై చేసి వారికి ఈరోజు గౌరవించుకోవడం జరిగింది. కార్పొరేషన్ తరఫున అందజేయాలని చెప్పి ఒక నిర్ణయం జరిగింది. చాలా మంచి ఆలోచనగా దీన్ని ప్రజలు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం అనేక అభివృద్ధి కార్యక్రమాలు కార్పొరేషన్లో జరగబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం ద్వారా వీలైనన్ని నిధులు తీసుకు.